ఇటు సినిమాలు అటు రాజకీయాలంటూ వరుస షూటింగ్లతో వరుస రాజకీయ భేటీలతో ప్రస్తుతం ఫుల్ బిజీ అయిపోయారు Janasena పార్టీ అధినేత, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, Tollywood star hero power star Pawan Kalyan గారు. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగానే కాకుండా పలు శాఖలకు మంత్రిగా కూడా వ్యవహరిస్తూ ఆయా శాఖల పనితీరు ప్రతిరోజు సమీక్షిస్తూ తద్వారా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి ధ్యేయంగా దూసుకెళ్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు టాలీవుడ్ ఇండస్ట్రీలోని తన అభిమానుల కోసం వరుస పాన్ ఇండియా సినిమాలు తలరిస్తున్నారు Tollywood star hero Pawan Kalyan గారు. ఇక ఇదిలా ఉండగా లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం Pawan Kalyan గారిని కలవడానికి దేశ రాజకీయ నాయకులు, రాష్ట్ర రాజకీయ నాయకులు, పలువురు సెలబ్రిటీలు ఆయన ఇంటికి వస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం డిప్యూటీ సీఎం Pawan Kalyan గారితో భేటీ కావడానికి Tollywood star hero, senior hero అయిన నందమూరి నరసింహం బాలకృష్ణ గారు భేటీ అవడానికి డిప్యూటీ సీఎం Pawan Kalyan గారింటికి వస్తున్నారట. అయితే లేటెస్ట్గా న్యూస్ వైరల్ అవుతుండగా దీనిపై అధికారిక ప్రకటన రావాల్సి ఉంది. ప్రస్తుతం రాష్ట్రంలో జరుగుతున్న రాజకీయ పరిణామాల గురించి, అలాగే తెలుగు ఇండస్ట్రీలో జరుగుతున్న పలు కార్యక్రమాల గురించి మాట్లాడేందుకు బాలయ్య గారు డిప్యూటీ సీఎం గారితో భేటీ కానున్నట్లు తెలుస్తోంది. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది టోటల్ తెలుగు ఇండస్ట్రీలో మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలు. మరోవైపు నందమూరి నరసింహం బాలకృష్ణ గారు ప్రస్తుతం హిందూపురం ఎమ్మెల్యేగా గెలిచి ఆయన వరుస హ్యాట్రిక్ విజయాలతో దూసుకెళ్లిన విషయం తెలిసిందే.